Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇంకొక కర్రీ అండి, బెండకాయ పులుసు అండి. ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఈ కర్రీ అయితే చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక పెద్ద size onion and two tomatoes and కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ బెండకాయలు కూడా కట్ చేసుకునేసి ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకునేసి ఆయిల్ వేడెక్కాక ఆవాలు కొన్ని మెంతులు వేసేసుకోవాలి. పులుసుకి మెంతులు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకునేసి జస్ట్ అట్లా కలిపేసుకున్నాక పెద్ద సైజు టమోటాస్ అయితే త్రీ తీసుకున్నాను నేను ఇక్కడ. త్రీ కూడా కట్ చేసుకునేసి ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం బాగా మగ్గేంత వరకు అయితే మాకు ఫైవ్ మినిట్స్ వరకు వదిలేయాలి. బాగా తొందరగా మగ్గడానికి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే కల్లుప్పు ఇక్కడ యాడ్ చేసాము. చూడండి, టమోటాస్ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ మనం ఉన్నప్పుడైతే ఇంక స్పైసెస్ యాడ్ చేసేసుకోవాలి. జస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్ వచ్చేసి కారము. ఎక్కువ స్పైసెస్ అవన్నీ కూడా ఏం వేయనవసరం లేదు, ఉప్పు కారం అయితే సరిపోతుంది. జస్ట్ ఇది వచ్చేసి అంతా కలిసేటట్టు ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా కలబెట్టేసుకున్నాక కట్ చేసుకున్నటువంటి బెండకాయలు కూడా వేసేసుకునేసి, మనం బెండకాయలు వేసుకున్న వెంటనే చింతపండు నీళ్ళు అయితే పోయకూడదు. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ ఆ విధంగా ఆయిల్లో బెండకాయల్ని మగ్గనివ్వాలి. అప్పుడు కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది, పులుసు కూడా బాగా చిక్కగా అట్లా బాగా వస్తుంది. తర్వాత టూ త్రీ మినిట్స్ అయిపోయాక ఇక్కడ చింతపండు వాటర్ అయితే యాడ్ చేశాను. ఎక్కువ చింతపండు వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. జస్ట్ ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు యాడ్ చేసుకునేసి తర్వాత నార్మల్ వాటర్ అయితే ఇక్కడ కొంచెం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బెండకాయ ఉడకాలి కదా. ఎక్కువ పులుపు తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం చింతపండు నీళ్ళు యాడ్ చేసేసుకోవచ్చు. పులుసులో మరీ అంత ఎక్కువ, కొంతమంది ఎక్కువ పులుపు తింటారు, కొంతమంది లైట్గా తింటారు. మేమైతే కొంచెం లైట్గా తింటాము. చూడండి, ఇక్కడైతే ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇలా బాయిల్ అయింది. ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆయిల్ కూడా పైకి అబ్జర్వ్ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.